హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు మరి నాలుగో రోజు నాగరాజు గారి సైట్లో మరి ఎనభై మూడు ఎకరాల సైట్లో మేము ఉన్నాము. ఈ వర్మీ కంపోస్ట్ ప్లాంట్కి
నన్ను చూపి.
కరెంట్ పని చేస్తూ ఉన్నాం. మరి మరి ఈ ప్లాంట్లో మరి కరెంట్ పని చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, వెంకటరత్నం బోర్డు వర్క్ చేస్తున్నాడు. మరి ఈ ప్లాంట్లో నేను ఎర్రను చూశాను. ఈ వర్మీ కంపోస్ట్లో ఎర్రను చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి మరి ఈ ఎనభై మూడు ఎకరాల చేనుకి పితామహుడు మరి నాగరాజు గారు. ఈ వర్మీ కంపోస్టు ప్రకృతి వ్యవసాయం వల్ల క్రిమి సంహారక మందులు వాడటం అయితేనేమి, రసాయనిక మందులు వాడటం అయితేనేమి, మరి అపాయకరమైనటువంటి క్యాన్సరు తదితర రోగాలు మరి బారిన పడుతున్నటువంటి ఈ సమాజంలో మనం తినే ఆహారం మరి ప్రత్యేకంగా మరి సహజంగా ఉండాలనే ఉద్దేశంతో లక్షల ఖర్చు పెట్టి మరి వీళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. చూశారు కదా. మరి ఇలాంటి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కరు అవలంబించి ఈ సమాజంలో ప్రత్యేకమైనటువంటి మార్పును తీసుకొస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే వ్యవస్థలో ఇప్పుడు ఇప్పటికే బాగా దిగజారిపోయి హాస్పిటల్ పెరిగిపోయినాయి, రోగాలు పెరిగిపోయినాయి, వాటి వ్యయం పెరిగిపోయింది, లక్షల లక్షలు ఖర్చు పెట్టవలసి వస్తుంది మరి రోగాల పాలైనప్పుడు. ఆ విషయంలో నేనైతే చాలా బాధపడుతున్నాను. అందుకనే ప్రకృతి వ్యవసాయాన్ని ప్రతి ఒక్కళ్ళు పాటించండి. మరి శరీరంలో రోగనిరోధక శక్తి పెరగాలంటే మనం తీసుకునేటువంటి ఆహారం మరి ఇలాంటి మరి ప్రకృతి వ్యవసాయం ద్వారా పండినటువంటి మరి ఆహార ధాన్యాలను వినియోగించుకొని రాబోయే తరాల పిల్లలకి మరి మంచి ఆరోగ్యాన్ని అందించాలనే ఉద్దేశంతో మరి లక్షల ఖర్చు పెట్టి ఎంతో వ్యయాన్ని సమయాన్ని కేటాయించి మరి వీళ్ళు నాగరాజు గారు ఇక్కడ ఇక్కడ పని చేయించడం జరుగుతూ ఉంది. మరి నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి మీరందరూ కూడా మనమంతా కలిసి కొద్దిగా వ్యయమైనప్పటికీ, శ్రమ అయినప్పటికీ, సేకరైనప్పటికీ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించి మరి గవర్నమెంట్ కూడా వీటికి మంచి ప్రోత్సాహకాలు అందించేసి అదొకటను మరి దేశానికి వెన్నెముకైనటువంటి కార్మికుడిని కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టితో ప్రభుత్వం చూసి మంచి ప్రోత్సాహకాలు అందించి వారిని సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ఆ ప్రభుత్వాల మీద ఉంది. మన దేశం కూడా ప్రపంచ దేశాల వైపు మరి వెళ్ళి మరి ప్రపంచ దేశాలకు పోటీతత్వంతో మనం కూడా ఎదగాలనేటువంటి ఉద్దేశం ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్క అధికారులకి, ప్రతి ఒక్కళ్ళ మీద ఉంద ఉంది. కాబట్టి చూశారు కదా, ఈ ఎర్ర వచ్చేసరికి ఈ తొట్టిలో ఉంది. మరి రెండో తొట్టి రెండో తొట్టిలో కూడా ఎర్ర ఉంది. ఈ విధంగా తవ్వుకుంటూ పోతే చాలా ఉంటాయి కాబట్టి మనం వాటిని ఇబ్బంది పెట్టకూడదు. మరి ఈ వీడియో తీసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
వేసి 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 వేసి.
ఉంటా మరి, ధన్యవాదాలు. అలాగని మాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వనరుడు శ్రీనివాస్ అని. సోషల్ మీడియాలో మరి మన వాయిస్ కూడా మనం కూడా మరి ఉండాలి కాబట్టి ఒక బాధ్యత గల పౌరుడిగా నేను సంతోషపడుతున్నాను. ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశపడుతూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.